విశాఖ అచ్యుతాపురం సెజ్లోని ఎసెన్షియా ఫార్మా కంపెనీ ప్రమాదంలో చనిపోయిన కార్మికుల కుటుంబాలకు ప్రభుత్వం కోటి రూపాయల చొప్పున పరిహారం ప్రకటించింది. ఆసుపత్రికెళ్లి క్షతగాత్రులకు ధైర్యం చెప్పిన సీఎం చంద్రబాబు వైద్య ఖర్చు ఎంతైనా భరిస్తామని భరోసా ఇచ్చారు. ప్రమాదంపై ఉన్నత స్థాయి కమిటీతో విచారణ జరిపిస్తామని, కార్మికుల భద్రతకు బాధ్యత తీసుకోకుండా పరిశ్రమలు ఇష్టానుసారం చేస్తామంటే కుదరదని తేల్చి చెప్పారు.
అచ్యుతాపురం సెజ్లోని ఎసెన్షియా ఫార్మా కంపెనీలో జరిగిన ప్రమాదంలో గాయపడి వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న కార్మికులను సీఎం చంద్రబాబు పరామర్శించారు. తీవ్రంగా గాయపడిన వారికి చికిత్స అందిస్తున్న విశాఖలోని మెడికవర్ ఆసుపత్రికి వెళ్లిన ఆయన బాధితులందరి దగ్గరకు వెళ్లి పలకరించారు. అందుతున్న వైద్యం గురించి ఆరా తీశారు. ఎంత ఖర్చైనా భరించి ఎలాగోలా కాపాడుకుంటామని క్షతగాత్రులతో పాటు కుటుంబ సభ్యులకు భరోసా ఇచ్చారు. అవసరమైన వారికి ప్లాస్టిక్ సర్జరీ చేయిస్తామన్నారు.
ఏం కాదు, ఏ నువ్వు ఏడకూడదు, మళ్ళా వచ్చి ఉద్యోగం చేస్తున్నాడు, అది నా బాధ్యత, సరేనా? ధైర్యంగా ఉండు.
అనంతరం కేజీహెచ్కు వెళ్లిన ముఖ్యమంత్రి మృతుల కుటుంబాలను పరామర్శించారు. ఒక్కో మృతుడి కుటుంబానికి కోటి రూపాయలు, తీవ్రంగా గాయపడిన వారికి యాభై లక్షలు, స్వల్పంగా గాయపడిన వారికి ఇరవై ఐదు లక్షల పరిహారం ప్రకటించారు. తర్వాత అచ్యుతాపురం సెజ్కు వెళ్లిన సీఎం ఎసెన్షియా పరిశ్రమలో ఘటన పూర్వాపరాల్ని ఆరా తీశారు. ఎసెన్షియా కంపెనీ యాజమాన్యం తీరును తప్పుపట్టిన సీఎం దుర్ఘటనపై విచారణకు ఆదేశించారు.
ఈ సంఘటన ఒక ఆధారంగా తీసుకుని ఒక ఎంక్వైరీ కమిటీని వేస్తున్నాను. High level committee. They will go through total scrutiny. ఈ ఇండస్ట్రీలో ఏమేం జరిగింది, ఏమేమి ల్యాప్సెస్ ఉన్నాయి. ఫస్ట్ యాదగిరి యాదగిరి రెడ్డి పెట్టాడు, తర్వాత డక్కన్ కెమికల్స్ వచ్చారు, గొడవలు వచ్చాయి. వాళ్ళ గొడవలు కూడా దీనికి రిఫ్లెక్ట్ అయ్యే పరిస్థితి వచ్చింది. ఈ రోజు ఇంత సీరియస్ ఇష్యూ జరిగిన తర్వాత, ఇంతమంది చనిపోయిన తర్వాత ప్రమోటర్ ఎవరైతే ఫ్యాక్టరీ పెట్టాడో he should have come. That is his responsibility, fundamental duty. రాకుండా ఎక్కువండే ప్లాంట్ మేనేజర్కి అప్పచెప్పేసి వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చాడు. మా అడ్మినిస్ట్రేషన్ కూడా టచ్ లేక రాలేదు. అది కరెక్ట్ అప్రోచ్ కాదు. అదే మాదిరిగా ఇండస్ట్రీస్ని గౌరవిస్తాం, మీరు కూడా బాధ్యత తీసుకోవాలి. బాధ్యత తీసుకోకుండా టేక్ it for granted, మేము పెట్టుబడి పెట్టాం, మా ఇష్ట ప్రకారం చేస్తాం అంటే కుదరదు. ఈ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎవరు తప్పు చేసినా will punish them, no question of compromise on that.
ఇదే సమయంలో రెడ్ జోన్ పరిధిలోని కంపెనీలన్నీ భద్రతా ప్రమాణాలపై అంతర్గత ఆడిట్ చేసుకోవాలని చంద్రబాబు పిలుపునిచ్చారు.
ఆల్ ఇండస్ట్రీస్ని ఈ మీటింగ్ ద్వారా నేను పిలిపిస్తున్నా. మీరు సేఫ్టీ మెజర్స్ అన్ని మీరు ఇంటర్నల్ ఆడిట్ చేయండి. తద్వారా మీరు ఏమేం చేయాలో ప్రికాషన్స్ తీసుకోండి. ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్ అన్ని ఒక కామన్ ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చాం. ఎవరి పాటికి వాళ్ళు పోయి ఎవ్రీడే పోయి గొడవ చేయడం కంటే వీళ్ళందరూ కూడా టీమ్గా వెళ్ళాలి. అది కూడా సిస్టమ్ డ్రివన్ సెలక్షన్. ఎవరు అడిగే పని లేదు, వాళ్ళు పోయి చెక్ చేస్తారు. అవి కంపైల్ చేసి మళ్ళా సిస్టంలో పెట్టాలి. అది పెట్టిన తర్వాత ర్యాండమ్ కింద మళ్ళీ అవసరమైతే ఒక ఆడిట్ చేస్తాం వేరే పార్టీని పంపించి. అలాంటి చేసి ఇండస్ట్రియలిస్ట్ కి ఎవరికి ఇబ్బంది ఉండకూడదు.
పరిశ్రమలతో పాటు ప్రజల ప్రాణాలు కూడా ముఖ్యమేనని చంద్రబాబు తేల్చి చెప్పారు.